ఆశయాల మొక్కవన్నాలు పెరుగానోని వన్నా, నువ్వు రాజులేని పోరువే, రణము చేయు బిడ్డవే, రాజులేని పోరువే, నీవు రణము చేయు బిడ్డవే. ఆకలికే కలతోటి అలమటింత పేదలకు అనగారిన జనాలకు ఐక్యతను చూపినావు, ఆకలికే కలతోటి అలమటింత పేదలకు అనగారిన జనాలకు ఐక్యతను చూపినావు, యువతను కూడా గట్టి ఉత్తేజాన్ని నింపే,
కూడా గట్టి ఉత్తేజాన్ని నింపే,
అలాయి చూలాయిగాల ఆటలు కట్టించినోడ నువ్వు రాజులేని పోరువే, రణము చేయు బిడ్డవే, రాజులేని పోరువే, నీవు రణము చేయు బిడ్డవే. జనము చేతి దండబండ గుడే పళ్ళ గుండె వన్న, ఆశయాల మొక్క వన్నాలు పెరుగానోని వన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న.
దిగండి అందరు ఇట్లా. అన్న జర నాకు ఫోటో నీ ఫోన్లో ఇలా క్లారిటీ వస్తుంది. నా ఫోన్ లేదు, లేదా? నేను పక్క తమ్ముడు ఇక్కడ నిలబడు. ఫోటోలు తీసుకో.
అన్న మెల్ల మెల్ల. షూ ఇడవాలి, షూ ఇడవాలి.
నువ్వే ఎక్కువ, నేను ఎక్కలేదు.
లోకల్ లెక్క నేను మాట్లాడరా? మాట్లాడేటోళ్ళు
మహబూబాబాద్ రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మేధావులారా, పట్టభద్రులారా, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మీడియా సోదరులకు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జనగామ నుంచి ప్రారంభమైనటువంటి ఈ పాదయాత్ర రాత్రి 9:30కు ఇక్కడికి మహబూబాబాద్ చేరుకుంది. ఈ మహబూబాబాద్ లో ఇది దాదాపు 13వ రోజు. 13 రోజులుగా మేము నడుచుకుంటూ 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 వస్తా ఉన్నాం. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ప్రజలను కలుసుకుంటూ, ఓటర్లను కలుసుకుంటూ, వాళ్ళకున్నటువంటి సమస్యలు తెలుసుకుంటూ ఇక్కడి వరకు నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చినాం. నిన్న ఒక్కరోజే దాదాపుగా 40 కిలోమీటర్లు నడిచి వచ్చినాం. వచ్చే వరకల్లా చీకటి అయిపోయింది. అందుకే ఉదయాన్నే ఇక్కడ మీటింగ్ పెట్టుకోవాలని అనుకున్నాం సోదరులారా. ఈ మానుకోటకు ప్రత్యేకత ఉంది, నేను చెప్పాల్సిన పని లేదు. మానుకోటకు సంబంధించిన ప్రత్యేకత మీ అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమంలో ఈ మానుకోట అనే రాళ్ల చరిత్ర లేకుండా ఏ చరిత్ర లిఖించబడదు. అసలు తెలంగాణ ఉద్యమం అనే పదమే ఉండదు ఈ మానుకోట. అటువంటి మానుకోట గడ్డ మీదకి నేను రావడం చాలా సంతోషదాయకం, శుభదాయకం. మీ అందరినీ కలుసుకోవడం ఒక మంచి పరిణామం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మానుకోటలో రాళ్లకెంత చరిత్ర ఉందో ఇప్పుడున్న రాజకీయ నాయకులకు కూడా అంతే చరిత్ర దాపురించింది. ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఎక్కడ చూసినా కుంభకోణాలు, ఎక్కడ చూసినా లూటీలు, ఇటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది సోదరులారా. ఇప్పటిదాకా నేను అక్కడ ఒక భవనంలో విశ్రాంతి తీసుకుంటా ఉంటే అక్కడికి దాదాపుగా వందలాది మంది ప్రజలు వచ్చిర్రు. వచ్చి ఏందా అంటే ప్రతి ఒక్కరు సమస్యలు తీసుకొని రావడమే.
సో ఈ మానుకోట ప్రాంతంలో మొత్తం గొలుసు చెరువులుంటే గొలుసు చెరువులన్నీ కబ్జా గురైనటువంటి పరిస్థితి. రేపు పొద్దుగాల వరంగల్ మునిగినట్టు మానుకోట కూడా ఎప్పుడో ఓసారి మునుగుతుంది ఇక్కడ అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తా ఉంటే ఆవేదన వ్యక్తమవుతా ఉంది. సోదరులారా, మొత్తం పర్యావరణాన్ని నాశనం చేసే విధంగా ఇక్కడ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి భూ కబ్జాలు కానీ దోపిడీలు కానీ మీకే ఎక్కువ తెలుసు నాకంటే. కేటీ రామారావుకు 100 ఎకరాలు కావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎంఆర్ఓ మీద ఒత్తిడి చేస్తే ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. నేను చేయనన్నందుకు ఎంఆర్ఓని ట్రాన్స్ఫర్ చేసిరు. అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు సోదరులారా, ఇప్పుడు జరుగుతున్నటువంటి కలెక్టరేట్ వెనుక కబ్జాలు కానీ, ఇక కొంతమంది బినామీల పేరు మీద వందల ఎకరాల భూ కబ్జాలు కానీ, ఇవి మానుకోటకు ఇప్పుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచినటువంటి దుర్భర దినం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. మానుకోట పరిస్థితి ఇట్లా ఉంటే ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో ఇదే జరుగుతా ఉంది. ఎక్కడ చూడు ఏం సంపాదించుకోవాలి, ఏం తినాలి, ఎట్లా జనాన్ని ముంచాలనే ఉద్దేశంతో జరుగుతా ఉంది. ఇంతకు ముందుకు ఒక చెల్లి వచ్చిపోయింది పాపం, ఆమె అంగన్వాడీ టీచర్ అట. ఎక్కడ బెస్తా బజార్లో అంగన్వాడీ టీచర్. ఆమెకు తెలియకుండా ఆమె కుర్చీలో తీసుకొచ్చి ఆమె ఉద్యోగం తీసేసిరట. ఇంత దుర్మార్గం ఉంటుందా, ఇంత రాజకీయం ఉంటుందా ఒక్కసారి చూడండి. ఆమెకు అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆమె లోకల్ కాదంటే ఆమె లోకల్ ఆధారాలు కూడా తీసుకొచ్చి ప్రజల ముంగట పెట్టింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు చేస్తున్న దుర్మార్గాలు ఇట్లా ఉన్నాయి. ఎక్కడ కూడా భూమిని వదిలిపెడతలేరు, ఎక్కడ కూడా ఉద్యోగాలు వదిలిపెడతలేరు, ఎక్కడ చూడు ఇదే మోసం జరుగుతా ఉంది సోదరులారా. ఇదే మానుకోటకు సంబంధించినటువంటి జిల్లాలోనే ఇప్పుడు బయ్యారం ఉంది. బయ్యారం కాడ గిరిజన బిడ్డల పొట్టగొట్టి కార్పొరేట్లకు దోషి పెడతాందుకు అక్కడ ఉక్కు పరిశ్రమ వ్యవహారంలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలిసినటువంటి వ్యవహారమే సోదరుల.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.